రాత్రి 10 దాటినాక ముగ్గురు నలుగురు కూడి రోడ్ల మీద కానొస్తే అయిపా పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి అలవాటైన భాషలా ఎవర్రా మీరంతా ఈడేం చేస్తుండ్రా అని రెండు బూతులు తిట్టి నడు రీడికెళ్ళి అని తిట్టేలా కొడతారు. గదే కద్దరు బట్టలోళ్ళు ఉంటే మాత్రం అలా సైడు కన్నెత్తి కూడా చూడరు. కానీ కర్ణాటకలో ఓ ఎస్ఐ రాత్రి రోడ్ మీద ఏం పడావు చేస్తున్నావని ఏకంగా బీజేపీ జిల్లా అధ్యక్షుణ్ణి పండ్లు రాలగొట్టిండు.
రాత్రి 10 దాటినాక రోడ్ల మీద ఇద్దరు ముగ్గురు కనిపిస్తేనే కాకీలు లాఠీలకు పని చెప్పకుండా ఊకోరు. ఇక అదే అలవాట్ల ఇగో కర్ణాటకలో ఉన్న మధుగిరి జిల్లా బీజేపీ అధ్యక్షుని చెంపలు కూడా ఎట్లా వాయగొట్టిండో చూడురు ఎస్ఐ. అగో దెబ్బకు దెబ్బ అన్నట్టు ఒగలుకోలు మంచిగా దవడ పనులు రాలేటట్టు చప్పరించుకున్నారు. ముచ్చటేందంటే మధుగిరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు చిత్రదుర్గకు పోయిండు ఏదో పని మీద. ఇక ఆయన ఉన్న ఓటల ముంగట అనుచరులతోటి ఏదో మాట్లాడుతున్నాడు. సరిగా అదే టైంలో పెట్రోలింగ్కు పోయిన ఎస్ఐ వాళ్ళని చూసి ఎవర్రా మీరు, ఏందిరా మీటింగ్ ఈడా, చలో ఎటోడటు ఓరి అని చెప్పి పోలీస్ భాషలో చెప్పుకోవచ్చిండు. మాటలు మంచిగా రాని ఎస్ఐ ఎట్లా మాట్లాడాలో తెలియదని గర్వమైండు ఈ లీడర్ అన్న. ఏంద్రో ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఆయన సర్రున శైలేపి చెంప వాళ్ళకు కొట్టిండు ఆ ఎస్ఐ. నన్నే కొడతావా అని ఇటు బీజేపీ లీడర్ అన్న కూడా ఎస్ఐని గట్టిగానే ఓ దెబ్బేసిండు. ఇక పోలీసు వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి కానీ పోలీసుల మీద ఎవరైనా చేస్తే ఊకుంటారు. ఎస్ఐ సాబు ఎగిరెగిరి బీజేపీ లీడర్ను దంచిండు. ఇక అక్కడోళ్ళుండి ఇద్దరిని సంధాయించ చూసిర్రు. సీన్ కడి చేస్తే ఇద్దరికిద్దరు దవాఖానలో పోయి బెడ్డెక్కిరు. ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. ఇక ఈ ముచ్చట మీద ఇప్పుడు అక్కడ పెద్ద లొల్లి అవుతున్నది. బీజేపీ వాళ్ళు రాష్ట్రాన్ని పోలీసు వాళ్ళకు రాసిచ్చినారు. సామాన్య పౌరులు ప్రజాప్రతినిధుల మీద ఇష్టం ఉన్నట్టు కొట్టమని చెప్తున్నారా పోలీసు వాళ్ళతోటి అని బగ్గున మండిపడుతున్నారు.
మన ఊరు దాటి 2 రోజులేటన్నా కొత్తూరుకు పోతేనే సరిగ్గా నిద్ర పట్టది, ఏం తినబుద్ధి కాదు. ఎప్పుడెప్పుడు మన ఇంటికి మనం పోయి మంచిగా నచ్చిన కూర వండుకొని ఉడుకుడుకు అన్నం తింటే ఎంత కమ్మగుంటుంది అని పానమంతా కొట్టుకుంటుంది. అసుంటిది 9 నెలలు దేశం కాని దేశం, దేశం కూడా కాదు దునియాలనే లేకుండా ఎక్కడో అంతరిక్షం పోయి అక్కడనే జిక్కితే ఎట్లుంటుందిలా. అమెరికా నాసా వాళ్ళు 9 నెలల కిందట నలుగురిని మొగుల మీదికి పంపిండ్రు కదా. అటే పోయి జిక్కినగా నలుగురిని మళ్ళా కిందికి తీసుకొచ్చేటందుకు నిన్న పొద్దుగాలనే ఎలన్ మస్క్ అన్న రాకెట్ను తోలిండ్రు నాసా వాళ్ళు.
మొత్తానికైతే విఘ్నాలన్నీ దాటిపోయినాయి. 9 నెలల సంధి అంతరిక్షం పోయి అటే చిక్కిన నలుగురిని కిందకు తీసుకొచ్చేటందుకు ఎలన్ మస్క్ అన్న రాకెట్ను రప్పించి అంతరిక్షం పంపిరు నాసోళ్ళు. ఈ రాకెట్ కూడా ఉత్తగేం పోలే, ఇంకో నలుగురిని మళ్ళీ మీదకు తీసుకొని పోయింది.
Copy, 1 Alpha.
And liftoff of Crew 10 Now soaring to the International Space Station.
Vehicles pitching downrange.
ఇక వీళ్ళు అంతరిక్షంలో దిగినాక ఇదే రాకెట్ల మళ్ళీ సునీత విలియమ్స్ ఆమె టీము అందరూ ఈ నెల 19వ తారీఖు నాడు భూమి మీదకు పయనమవుతారట. శనివారం తెల్లారంగా 9:30కు అమెరికా నుంచి రాకెట్ను మొగుల మీద పంపిర్రు. ఇక నిప్పులు జిమ్ముకుంటా మీదకు దూసుకపోయింది. అయితే ఈ రాకెట్ను మొన్న 12 తారీఖు నాడే పంపాలే కానీ మళ్ళీ ఏదో రిపేర్కు వచ్చిందని సగపెట్టి నిన్న పంపిర్రు. మళ్ళీ వాళ్ళు కిందకు వస్తే మొగుల మీద ఉన్న ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ల రాకెట్లకు తిప్పలు కావద్దని మళ్ళా Anna McClain, Nicole Ayers, Takuya Onishi, Kirill Peskov అనే నలుగురిని ఆడికి తోలిర్రు. ఈ రాకెట్ సీదా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ పోయి ఆడ డాకింగ్ అవుతుంది. ఇక అన్ని చక్కగా అయితే మళ్ళీ వీళ్ళని తీసుకుపోయిన రాకెట్లనే 19వ తారీఖు నాడు మళ్ళీ వాపస్ బయలుదేరుతారు. అయితే ఈ 9 నెలల్లో 2-3 సార్లు వీళ్ళని కిందకు తీసుకొచ్చేటందుకు షానే దన్లాడిర్రు. కానీ ఏ ప్లాన్ వర్కౌట్ కాలే. మా తాన దునియాలో ఏడలేని టెక్నాలజీ ఉందని చెప్పుకునే నాసా వాళ్ళేమో సునీతా విలియమ్స్ టీమును ఆడికించి రప్పించుడు మాతోటి అయితలేదు, ఎవరన్నా ఉపాయం ఉంటే చెప్పి పుణ్యం కట్టుకోరి మీ బాంచనైతాం, ఉత్తగానే ఏమొద్దు అంతమందం పైసలు ఇచ్చి అరుచుకుంటామని కూడా బతిలాడిర్రు. కానీ ఎడి తిరిగి మళ్ళీ ఎలన్ మస్క్ అన్న కంపెనీ తయారు చేసిన స్పేస్ షిప్పే దిక్కు అయిపోయింది. ఇక అంతరిక్ష కేంద్రం పోయి అటే చిక్కిన వాళ్ళను కిందకు తెచ్చుడు ఎంత తిప్పలైతుందో చూస్తూనే ఉన్నాం కదా. ఇక మన SLBC టన్నెల చిక్కి జీవిడిచిన వాళ్ళను ఎంకులాడి బయటకు తీసుకొచ్చేటందుకు కూడా అంతకు మించిన కష్టమవుతున్నది మనోళ్ళకైతే ఇప్పుడు.
గీ నడుమ సాటి మనుషుల మీద మన మీద మనం డిపెండ్ అవుడు కంటే ఎక్కువ టెక్నాలజీ మీదనే డిపెండ్ అవుతున్నాం మనమంతా. ఇదివరకు ఏదన్నా తెలియని ఊరికి పోవాలంటే తోపంటి అవుబడ్డోళ్ళనంతా అడుక్కుంటా అడుక్కుంటా పోయేటోళ్ళం. కానీ ఇప్పుడంతా స్మార్ట్ ఫోన్లాయే, గూగుల్ మ్యాప్లాయే, ఇక మనుషులతోటి పనే ఉంటుంది. అయితే పురాగా టెక్నాలజీ మీదనే ఆధారపడితే ఏమైతుందన్న ముచ్చట్లు ఇదివరకు మస్తుగానే చూసినాం కదా. ఇక ఇప్పుడు మలోటైంది గసుంటిదే.
చూసిరా కారును బురదలు ఎట్లా దిగబడ్డదో. తాగి డ్రైవింగ్ చేసి కంట్రోల్ తప్పితేనో, ఎదురుగా వస్తున్న బండిని తప్పియబోయి అదుపు తప్పితేనో ఇట్లా బురదలు దిగవల్లేదట. గూగుల్ మ్యాప్ను నమ్మినందుకే ఇట్లా బురదలకు తీసుకుపోయిందట. బాసర సరస్వతమ్మ గుళ్ళే పిల్లగాళ్ళకు అక్షరాభ్యాసం చేపిద్దామని హైదరాబాద్ ఈసీఐలో ఉండే ఓ నలుగురు సభ్యుల కుటుంబం ఆలస్యమైతే పూజకు అందుతామో లేదో అని తొవ్వ తెలవక గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకుని మబ్బుల జాములనే బయలుదేరిరట. ఇక బిక్కనూరు కాడికి పోగానే నేషనల్ హైవే మీదకెళ్ళి కాకుండా బిక్కనూరు పట్టణంలో ఉన్న తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి అంతంపల్లికి పోయే తొవ్వ చూపెట్టిందట. సరే ఇదేమన్నా షార్ట్ కట్ చూపెడుతుందేమో అనుకొని పోతుంటే చక్కగా ఈ కలవట్టు బురదలకు గుంట పోయిందట ఆ మ్యాప్ సల్లగుండా. ఇక అప్పుడు అర్థమైందట గూగుల్ తల్లి మనల్ని మోసం చేసిందన్న ముచ్చట. అమ్మా తల్లి సరస్వతమ్మ గిట్లయిందమ్మా అనుకొని ఆయనతో కారు దిగి 100 నెంబర్కు ఫోన్ కొడితే వాళ్ళొచ్చి జేసీబీ తోటి కారును బయటికి తీపిస్తే తెల్లారినాక తూర్పేటుంది పడమరేటుందో చూసుకొని ఏ దిక్కు ఎట్టెట పోవాలనో అక్కడ ఉన్న మందిని మంచిగా అరుచుకొని గూగుల్ మ్యాప్కో దండం పెట్టుకొని మళ్ళా అదే కార్లా బాసరకు బయలుదేరిరట. అగో అట్లుంటది గూగుల్ మ్యాప్ను గుడ్డిగా నమ్మిపోతే. అట్లాని వాడొద్దని కాదు కానీ ఆ గూగుల్ మ్యాప్కు జరంత మన కామన్ సెన్స్ కూడా యాడ్ చేస్తే బెటరు. అది కూడా పురాగా అప్డేట్ అయ్యి ఉండదు ఆడాడ. అందుకే పురాగా మ్యాప్ల మీద డిపెండ్ అయ్యి చెట్ల పంటి పుట్టల పంటి గుట్టల మీదకి ఎక్కకుండా ఇక ఇట్లా బురదలు కూడా పడకుండా అనుమానం వస్తే ఆపి ఎవరన్నా అరుచుకొని పోవుడే మంచిగా.
ఆవుకు శ్రీమంతం, కుక్కకు పుట్టినరోజు, కుక్క పిల్లలకు బారసాల, పిల్లికి బర్త్డే అని ఇదివరకు మస్తుగానే చూపించినాం వార్తలు. ఇక గిప్పుడేందంటారా, మేకపోతుకు పుట్టినరోజు. అవు మేకపోతే చలో పారి క్యాండులు ఊదిచ్చి కేక్ కట్ చేపించిర్రా, ఇంకేమైనా ఎరైటీగా చేసిర్రా అరుచుకుందాం.
Happy birthday to you, happy birthday to you మేకపోతు. అవునింతకు ఈ మేకపోతుకు పేరు పెట్టలేదా ఎట్లా? ఇంతకు కేక్ తయారు పెట్టిరా లేదా? తయారే ఉందుళ్ళు. ఆగో నేను చెయ్యా, నా కొత్త బట్టలు ఏవి, మా దోస్తులను ఎవ్వరిని విలువలే, అంతా మీ వాళ్ళే వచ్చిరని అలిగినట్టుంది. ఇక దాన్ని తాడు పట్టుకొని గుంజుకొచ్చి బుదగరిచ్చి ఇష్టమైన తిండి ముంగడ పెట్టి కేక్ కటింగ్ కాడ నిలబడేటట్టు ఒప్పించిర్రు. మామూలుగా బర్త్డేలు దావతులు అయితే మేకపోతులను కోసి దావత్ చేస్తారు ఇవ్వలైనా, కానీ ఈడ ఉల్టా మేకపోతుకే బర్త్డే చేసిరుకి ఇంటోళ్ళు. ఇగో అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బోయపల్లిలో ఉండే గీ వెంకటేశులు అనటైనా 3 ఏళ్ల సంది ముద్దుగా పెంచుకుంటున్న మేకపోతట ఇది. వీళ్ళు ఇంట్లో పెరిగిన మేక 2 పిల్లలేస్తే అందులో ఒకదాన్ని అమ్మిర్రట. ఇక ఈ మేకపోతును మాత్రం ఇంట్లో మనిషి లెక్క ముద్దుగా పెంచుకుంటున్నారట. 3 ఏళ్ల సంది ఇట్లనే చుట్టాలు పక్కాలకు పక్కింటోళ్ళని అందరినీ పిలిచి పుట్టినరోజు దావత్ చేస్తుండట. అగో ఫ్లెక్సీ కూడా కొట్టించిర్రు చూడు. ఇంతకు పుట్టినరోజు దావత్కు వచ్చిన వాళ్లకు కోడి కూర పెట్టిర్రా మటన్ పెట్టిర్రా? మటన్ పెడితే బర్త్డే మేకపోతుకు కూడా తినబెడతారో ఇంత. కానీ అదృష్టం అంటే ఈ మేకపోతుదే. దావతులల్ల మందికి విందయ్యేది పోయి ఈ మేకపోతు దావతులనే వేరే జీవాలు బలిబకరాలు అవుతున్నాయి. ఈ పోతు బతికినంత కాలం అమ్మకుంటా గిట్లనే బర్త్డేలు చేస్తారట ఇంటోళ్ళు. కిస్మత్ అంటే గిట్లుండాలి కదా. మేకపోతు పుట్టుక పుట్టినా మంది నోట్ల ముక్కలు కాకుండా మంచిగా బర్త్డేలు చేసుకుంటుందంటే మరి మామూలు కిస్మతా ఈ మేకపోద్ది అనుకుంటున్నారట ఈ బర్త్డే ముచ్చట చూసిన వాళ్ళంతా.
నిన్నయాల ఇండ్ల ముంగడ పెట్టిన బండ్లనైతే అత్తగారు కట్నం కింద పెట్టిన బండ్ల లెక్కనే కొట్టేసుకొని పోతుర్రు. ఇక కార్లను బార్లకు పోయినంత అల్కగా ఎత్తుకపోతుర్రు. రోడ్ల పక్కన పెట్టిన లారీలను కూడా క్వారీలల్లా ఇసుక కొంట పోయినట్టే కొంట పోతాన్రు. అదే ఇన్స్పిరేషన్ తోటి ఓ దొంగోడు హోటలలా ఇలాచీలను లవంగాలను కూడా ఇత్తుకు లేకుండా ఎత్తుకపోయిండు. గదెట్లనో చూడురి.
హైదరాబాద్లో ఇంటి ముంగట ఇడిచిన చెప్పులు బూట్లనే దక్కనీయకుండా ఎత్తుకపోతున్నారు. ఇక కిలకు 2-3 వేలున్న డ్రై ఫ్రూట్స్ నిడిచిపెడతారు. తులం 40 రూపాయలున్న ఇలాచీ లవంగాలను చూస్తే వదిలేబుద్ధి అవుతుందా? అందుకే ఎత్తుకొని పోయిర్రు. ఇగో ఇది భద్రాచలం కొత్తగూడెం జిల్లా అశ్వాపురం కాడున్న ఒక హోటలు. రాత్రి మంచిగా హోటల్ బంద్ చేసి గట్టిగా తాళాలు వేసుకొని పోయిండు ఓనరు. ఇక ఓనర్లు పోయినాక అర్ధరాత్రి డ్యూటీకి ఎక్కిన దొంగోడు హోటల్కు కన్నం పెట్టి పందికొక్కు లెక్కనే జొర్రిండు.
సీసీ కెమెరాలల్లో నా పర్ఫార్మెన్స్ మొత్తం చూస్తే వైరల్ అయిపోయి నేను పోలీస్ స్టేషన్లలో బాగా ఫేమస్ అయిపోతా, పోలీసు వాళ్ళు ఫోటోలు తీసుకొని వైరల్ చేస్తారు, నాకు అట్లా పాపులర్ అవడు ఇష్టం లేదనుకున్నట్టున్నాడు దొంగోడు. వచ్చుడొచ్చుడే సీసీ కెమెరాల వైర్లు కటింగ్ చేసిండు, వైఫై కనెక్షన్ ఊడవీకిండు. కథ మీగ బూమ్ బూమ్ షకలక అనుకుంటా గల్లపీట కాడికి వేయిండు. క్యాష్ కౌంటర్లో ఉన్న 40,000 ఉంటే లక్ లక్ లక్కీ ఛాన్స్ అని పాట వేసుకొని జేబులో పెట్టుకున్నాడు. ఇంకేమున్నాయని కిచెన్లో దూరితే కిలోల కొద్ది బాదాము, ఇలాచీలు, లవంగాలు అసొంటి మసాలాలు కనిపించినాయి. వీటికి మార్కెట్లో మంచి రేటు ఉన్నది, ఇవేందుకు ఇడిచిపెట్టి పోవాలనుకొని ఆయనతో పోతా పోతా వాటిని కూడా సదురుకొని పోయిండట. ఇక పోయిన మాలంతా కలిపితే లక్షకు మీదనే ఉంటుందని ఓనర్ అంటున్నాడు. తెల్లారి ఓనర్ వచ్చి హోటల్ తెరుద్దామని చూసేటకల్లా అన్నం పెట్టి ఉన్నది చూసి కంగారు అయిపోయిండు. సీసీ ఫుటేజ్ చూస్తే కెమెరాలలో రికార్డే బంద్ అయిపోయింది, వైర్లు కటింగ్ చేసి ఉన్నాయి. ఇక సీన్ అర్థం చేసుకొని సీదా పోలీస్ స్టేషన్కి పోయిండు. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఇది తెలిసినోని పనా తెగబడ్డ దొంగల పనా అన్నది ఎంక్వైరీలో బయట పెడతామని అంటున్నారు. ఇక
మేమేం ముట్టుకోకుండానే అన్నీ పగలగొట్టున్నాయి. ఉన్న కిచెన్ సామాగ్రి, స్టోర్ రూమ్ కూడా పగలగొట్టడం జరిగింది. అందులో ముఖ్యమైన సామాను మొత్తం ఎత్తకెళ్ళడం జరిగింది. ఈ సీసీ కెమెరాలను పరిశీలిస్తే అక్కడ సీసీ కెమెరాలు రాకుండా ఫుటేజ్ వైర్ కట్ చేశారు. మళ్ళీ అందులో నుంచి కౌంటర్ దగ్గరికి వచ్చారు. కౌంటర్లో ఒక 40,000 నగదు ఉంటుంది, అవి కూడా తీసుకుని ఎత్తుకెళ్ళడం జరిగింది.
అబ్బా, గీ తాగినోళ్ళతోటి మా షెడ్డ పరిశాన్ ఉంటదుల్లా. ఉన్న కాడుండరు, చెప్పింది వినరు. తాగిన రిమ్ముల సోయిలేక ఏది పడితే గదే చేస్తారు. బండ్లకు అడ్డం పోతారు, అందరినీ అడ్డం దిడ్డం తిడతారు, సోయి సొంపు లేకుండా ఏడ పడితే ఆడనే కూలబడతారు. ఈ తాగుట్ల మనువాడ ఇంట్లో ఎంత గోస ఊచుకుంటారో వీళ్ళైతే. గట్లనే ఓ కాడ రిమ్మెక్కువైన తాగుబోతోడు ఏం పడావు చేసిండో చూస్తే పరిశాన్ అవుతారు.
నీ తాగుట్ల మన్ను ఏ పాటి పూటుగా తాగినవయ్యా నీ పని పాతర వేట. సత్యసాయి జిల్లా కొత్త చెరువు నుంచి హిందూపురం పోతున్న ఆర్టీసీ బస్సు కిందికి వెళ్ళి అగో బాయిల గోండ్రు కప్ప వెళ్ళినట్టు ఎట్లా బయటికి వెళ్తున్నాడో చూడు రే. నీ అంగడి సల్లగుండా గండ్లకెట్లా పోయిండి అనుకుంటారు కదా, టిక్కెట్కు సరిపడా చిల్లర కూడా లేనంత తాగినట్టున్నాడు. లోపటెక్కితే ఏ పాటి లోపక తాగినవురా అని ఎక్కనియరు అనుకున్నాడో ఏందో గాని బస్సు వెనక పొంటి స్పేరు టైర్ ఉంటుంది కదా స్టెప్ని, అగో ఆ స్టెప్నీ టైర్ మీదకే పాక్కుంటా పోయి దాని మీద మలుసుకప్ప అన్నాడు. ఇక బస్టాండ్లో కూడా ఎవ్వరు చూడనట్టున్నారు. బస్సు అట్లా 15 కిలోమీటర్లు దూరం పోయినాక వెనక పొంటి వచ్చేటోళ్ళు స్టెప్నీ టైర్ మీద కొండశిలువ మెదిలినట్టు మెదులుకుంటా కనిపించే వరకు బస్సును ఓవర్టేక్ చేసి డ్రైవర్కు చెప్పి బస్సు ఆపిచ్చిరట. ఇక బస్సు ఆపి బయటకు రా అని పిలిస్తే అగో బండసొరికెలకెళ్ళి సుందెలకు వచ్చినట్టు ఒక ఇట్లా బయటకు వచ్చిండు. నోరు కూడా తిరుగుతలేదు సిపాయికి, మంచిగా వండుకొని ఏ లోకంలో వేరిస్తున్నాడో కాక. మరి ఆయనతో బస్సు పోయేది పోతుంటే పట్టుదప్పి కింద పడితే ఎట్లుండేది? ఆర్టీసీ డ్రైవరు కండక్టర్ల నౌకరికే ఎసరు వచ్చేది. నీ తాగుడు కగ్గిదలుగా గింతగానో రిమెక్కదాకా తాగకుంటే ఏం బాయ్, ఇక తెల్లారది మళ్ళా రోజే లేనట్టు తాగి కాలబడి మందిని గోసపుచ్చుకునుడే కాకుండా ఇంటిని ఆగం పట్టిస్తున్నావు, ఏం పుచ్చిపోయినావు నువ్వు అని పొట్టు పొట్టు తిట్టిరటిగా బస్సులో ఉన్న ప్యాసింజర్లు. అట్టిగా మా టైం ఖరాబ్ చేసినావు అనుకుంటా ఇక సొట్లు పెట్టిరట గట్టిగా.
మీరు కనిపెట్టిర్రో లేదో కానీ హోలీ పండుగ కూడా ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నారు సిటీలా. హైదరాబాద్లోనైతే ఏడ చూసినా ఈవెంట్ ఆర్గనైజ్లే నడిచినాయి. రంగురంగుల టెంట్లు, డెకరేషన్ లేచి, డీజేలు, కలర్ అరేంజ్మెంట్లు చేసి పండుగ జోష్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయి రాడాడా. పైసలు పోతే పోయినాయి కానీ యూత్ పిల్లగాళ్ళంతా ఈవెంట్లకు పోతందుకు మస్తు మొగ్గు చూపిర్రు. అయితే యూత్ పిల్లగాళ్ళ ఈవెంట్లు అట్లాడితే సీనియర్ సిటిజన్లకు కూడా ఈవెంట్లు ఆర్గనైజ్ చేసిర్రు ఆడారా. మరి వాళ్ళకేం ఈవెంట్లు ఉంటాయంటారా? ఇక చూడుర్రి.
హోలీ పండుగ పూట రంగులు పూసుకునుడు, డ్యాన్సులు చేసుడు, దావతులు చేసుకునే బ్యాచులే కాదు, ఇంకో స్పెషల్ బ్యాచ్ కూడా ఉంటుంది. అదేనుల్లా పత్తాలాట బ్యాచ్. రంగులాడినా, డ్యాన్సులు చేసినా, దావతులు చేసుకున్నా పేక ముక్కలు తలగకుంటే షేక్ అయితే వాళ్ళ చేతులు. ఓ 10 రౌండ్లు వేస్తే పండుగ పూర్తయినట్టు ఫీలింగ్ ఉంటుంది అసంటోళ్ళకు. ఇక అట్లనే మంచిగా పండుగ ఎంజాయ్ని 100% ఫుల్ఫిల్ చేసుకుందాం అనుకొని నిర్మల్ జిల్లా కడెం మండలం కొండుకూరు ఊరవతల పేకాట మందు పార్టీ ఈవెంట్ ప్లాన్ వేసుకున్నారు గీ అన్నలు. మంచిగా ఎంజాయ్ చేసుకుంటా ఫినిషింగ్ టచ్ ఇచ్చే టైంలో ఈవెంట్కు అశుభం కార్డు వేసి అరెస్ట్ చేసిర్రు పోలీసు వాళ్ళు. అరే రే రే, ఎంత పనిచేసిర్రులా ఈ పోలీసు వాళ్ళు సల్లగుండా. కుండెడు తేనెల నీళ్ళ సుక్కేసి చెడగొట్టినట్టు అప్పటిదాకా ఫీల్ అయిన పండుగ మజా మొత్తం పాడు పాడు చేసిర్రు. పొద్దుగాల రంగులాడుకొని తానాలు చేసుకొని మంచిగా కానా పీనా కేల్నా అన్నట్టు ఏర్పాట్లు చేసుకుంటే గంగిరెద్దొచ్చి గొబ్బెమ్మలను దొక్కి పాడు చేసినట్టు పోలీసు వాళ్ళు వచ్చి పత్తాల హోలీ ఫెస్టివల్ జోరంతా పాడు పాడు చేసిర్రు పాపం.
డబ్బులు మీ దగ్గర డబ్బులన్నీ అలా పెట్టండి పైన. చలో మీ డబ్బులన్నీ అలా పెట్టండి, చలో పెట్టండి.
జేబులకెళ్ళి పైసలు తీపిచ్చిర్రు, ఫోన్లు గుంజుకున్నారు, మందు బాటళ్ళు బండ్లు అన్నీ సీజ్ చేసిర్రు. ఇగో టేబుల్ మీద దండిగానే ఉన్నాయిగా 500 నోట్లు బిండళ్ళు. పాపం పండుగ రోజు కదా, ఇవాళ పోలీసు వాళ్ళు రారేమో అనుకొని నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల జిల్లాలకెళ్ళి దిగిర్రట ఈ బిజినెస్ మ్యాన్లు, రిటైర్డ్ ఉద్యోగులు. ఆట మంచి రసపట్టలో ఉన్న టైంలోనే అటాక్ చేసిర్రట. ఇక ఆట మీద పడి తినుడు కూడా మర్చిపోయినట్టుండు ఈ అన్న. 2 బుక్కలు తినొస్తా ఆగన్నా అని రిక్వెస్ట్ చేస్తుండు.
నేను పోయేటోనైతే ఎటు పోను కానీ
నడు.
రెండే బుక్కలు తినత్తా, చేతి కడుక్కోవాలి.
అటే పా, ఆడనే నిందుపా.
కానీ పోలీసు వాళ్ళు సల్లగుండా ఎవ్వరు తెరువుకు పోయేటోళ్ళు కాదు, ఎవ్వరిని బాధ పెట్టిన వాళ్ళు కాదు. ఏదో చెయ్యి దురద పెట్టి 4 ఆటలు వేసుకుందామని చూస్తే అస్సలు సైసరు. అదేందో ఏమో.
ఇవాళ ఈరోజు మీ శ్రేణితో పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.